అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో మన యానం కింగ్ మల్లాడి కృష్ణారావు గారు అగ్నికుల క్షత్రియ కులంలో పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలుగా యానంని శాసిస్తూ ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు మంత్రివర్యులుగా, ఇప్పుడు పుదుచ్చేరి ఢిల్లీ వ్యవహారాల ప్రతినిధిగా వ్యవహరిస్తూ దేశంలోనే అత్యుత్తమ బెస్ట్ ఎమ్మెల్యేగా అవార్డులు మూడు సార్లు తీసుకున్న మన అగ్నికుల క్షత్రియ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యానం ప్రజల ఆరాధ్య దేవుడు మన మల్లాడి కృష్ణారావు గారి పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సేరు రాజు గారు, అలాగే తెలంగాణ యూత్ ఫోర్స్ ప్రధాన కార్యదర్శి జల్లా రామచంద్రరాజు గారు, అలాగే గాడి నరసింహస్వామి గారు, కసింగ్ శ్రీని గారు, బర్రి సల్లాల రాజు గారు, అలాగే మన అందరి గురుస్వామి గారు, ధర్మరాజు గారు, అలాగే ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈరోజు వారి జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేయడం జరిగింది. మన మల్లాడి కృష్ణారావు గారు యానం ప్రజలకే కాకుండా సో అగ్నికుల క్షేత్రాల కోసం, అగ్నికుల క్షేత్రాల సామాజిక భవనం, పేదలందరి కోసం దేశంలోనే అత్యంత ప్రతిష్టమైన హాస్పిటల్, అలాగే పేదవారికి నిరంతరం ఫుడ్ అందించాలని నామమాత్రపు రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉచిత భోజనం, అలాగే ఎక్కడ ఏ సమస్య ఉన్నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సభ్యులకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఒక యానంలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా వారి వెనకాల ఉంటూ, అలాగే మనకి మన వారి కోసం, నా కోసం కాదు ప్రజల కోసం అని నిరంతరం అరవై ఏళ్ల వయసులో కూడా శ్రమిస్తున్న మన పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తున్న మల్లాడి కృష్ణారావు గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని జరుపుకోవాలని, అలాగే నిరంతరం ప్రజాసేవకులు వారితో పాటు మమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలని కోరుకుంటూ మరొకసారి మల్లాడి కృష్ణారావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. జై మల్లాడి కృష్ణారావు గారు, జై మల్లాడి కృష్ణారావు గారు, జై మల్లాడి కృష్ణారావు గారు.
చప్పట్లు గట్టిగా కొట్టు.
కదా.